కేవీపీఎస్ బేడ్చల్ జిల్లా అధ్యక్షులు ఎం కృపాసాగర్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే ఈ సెమినార్లో చాలామంది ప్రజా సంఘాల నాయకులు కూడా హాజరయ్యారు గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి ఉడత రవీందర్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే ఐఏఎస్ స్టడీ సర్కిల్ స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి అకాడమీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారు వచ్చారు సతీష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో స్పెషల్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినటువంటి ఈ నరసింహరావు గారు సార్ వచ్చారు వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే సిఐటియు సిటీ నాయకులు రాములు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను ఈ క్షౌర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి చెన్నై మన చెన్నారం మల్లేశం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే శ్రీరాములు గారిని పరిచయం కావాల్సింది కోరుతున్నాను ఇప్పుడే మనకు చక్కటి పాటలు పాడినటువంటి పాటల గోపి గారిని వీరందరినీ పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం చాలామంది హాజరవుతారు పవన్ గారు మా కేవీపీఎస్ నాయకుడు నిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చారు వారిపత్రం కలుసుకుంటు మిత్రులారా ఈరోజు కులవక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం దాని చరిత్ర వాటి వాస్తవాలు ఏమిటి ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రీకరణలు ఏమిటి అనేటువంటి అంశం పైన ఈ తరం యువతరానికి ప్రత్యేకించి ఈరోజు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి యువత ఇక్కడికి వచ్చారు మీ అందరికీ ఈ పోరాట చరిత్రను అర్థం చేయించేటువంటి క్రమంలో భాగంగా ఒక సీనియర్ ఈ ఉద్యమాలలో సీనియర్ రైతాంగ ఉద్యమాలలో సీనియర్గా ఉన్నటువంటి ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ ఉపాధ్యక్షులు సారంపల్లి మల్లారెడ్డి గారిని ఆహ్వానించాం అట్లాగే టీపీఎస్కే తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం రాష్ట్ర కన్వీనర్ జీరాములు గారు వీరిద్దరూ ఆ తెలంగాణ సైద పోరాటం మీద పుస్తకాలు రాసినటువంటి వాళ్ళు కాబట్టి వారిద్దరిని ఆహ్వానించాం అట్లాగే మన కేవీపీఎస్ రాష్ట్ర నిర్మాణ బాధ్యులు అట్లాగే ఆవాజ్ సంఘానికి రాష్ట్ర జనరల్ సెక్రటరీకి ఉన్నటువంటి ఎండి అబ్బాస్ గారిని కూడా ఆహ్వానించాం ఇతర ప్రజా సంఘాల పెద్దలు కూడా హాజరయ్యారు ఈ అంశం పైన కులవక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈరోజు సెమినార్ ఎందుకు పెట్టింది అంటే బ్రీఫ్గా రెండు మాటలు నేను తెలియజేస్తాను ఈ దేశ ఉద్యమంలో అనువంత సంబంధం లేనటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశభక్తులం మేము అని చెప్పేటువంటి మాట ఇప్పుడు చెబుతున్నది అట్లాగే విరోచితమైనటువంటి ఒక సాయుధ పోరాట చరిత్ర పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ పదకొండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి సెప్టెంబర్ పదిహేడు వరకు జరిగినటువంటి ఒక విరోచిత సేవ పోరాట గాథ ఇది ఐదేండ్ల పాటు ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పోరాట చరిత్ర ఇది ఇది మట్టి మనుషుల్ని మహా విప్లవకారులుగా తీర్చిదిద్దినటువంటి పోరాటం ఇది దొరలను భూస్వాములను గడగడలాడించినటువంటి పోరాటం ఇది మత ఉన్మాదానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం ఇది కుల పీడనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం ఇది అణిచివేతకు వ్యతిరేకంగా సాంఘిక పీడనకు వ్యతిరేకంగా వెట్టి చాకిరి నుంచి విముక్తి జరగాలని చెప్పేసి తెలంగాణ గడ్డ మీద జరిగినటువంటి పోరాటం స్వాతంత్రోద్యమ కాలంలోనే దేశంలో మొత్తం ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండేవి ఈ సంస్థానాలన్నింటిలో కూడా రాజరు రాజులు పరిపాలించేవాళ్ళు ఈ రాచరికానికి వ్యతిరేకంగా ఒక ప్రజాస్వామ్యం కోసం పౌరుల ప్రాథమిక హక్కుల కోసం జరిగినటువంటి ఒక గొప్ప పోరాటం ఈ పోరాటం ఈ పోరాటంలో నాలుగు వేల మంది అమరులయ్యారు పది లక్షల ఎకరాల భూములు పంచబడ్డాయి మూడు వేల గ్రామాల్లో గ్రామ రాజ్య కమిటీలు ఏర్పడినాయి అంతేకాదు అనేక రకాల ఆకృత్యాల్ని ప్రతిఘటించినటువంటి చరిత్ర ఈ పోరాటానికి ఉంది ఈ పోరాటాన్ని ఇప్పుడు ఇది హిందూ ముస్లింల పోరాటంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతుంది వాస్తవంగా ఇది హిందూ ముస్లింల పోరాటమా ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీదారులకి అణిచివేతకి పీడనకు దోపిడికి గురవుతున్నటువంటి శ్రామిక వర్గం జరిపినటువంటి పోరాటమా ఇది ఇది మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది దీంట్లో వాస్తవాలు ఏమిటో మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఇది మతోన్మాదానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఈ పోరాటంలో మత సామరస్యత కలిపి ఉంది ఈ పోరాటంలో పీడిత వర్గం ఐక్యంగా ఉంది ఈ పోరాటంలో కులాలకు తావు లేదు ఎందుకు ఈరోజు నైజాం ముస్లిం నైజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ముస్లిం కానీ దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి కామ్రేడ్స్ అసోసియేషన్ స్థాపించినటువంటి ముగ్ధుమ్ మొయినుద్దీన్ ముస్లిం షోయాబుల్లా ఖాన్ ముస్లిం షేక్ బందగి ముస్లిం ఒక ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ఆ ముస్లిం మతంలోనే పుట్టినటువంటి వాళ్ళు పోరాడినటువంటి విరోచిత గాథ ఇది అంతేకాదు షోయాబుల్లా ఖాన్ని ఇక్కడే కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర ముక్కలు ముక్కలుగా నరికారు ఎందుకని ఆయన ఒక పత్రిక నడుపుతున్నాడు ఇమ్రోజ్ అనేటువంటి పత్రికను ఆ పత్రికలో నైజాం నిరంకుశ పాలన మీద కత్తి కట్టిండు కలం బట్టి యుద్ధం చేసిండు జర్నలిస్ట్ ఈ హాల్ పేరు కూడా షోయబుల్లా ఖాన్ హాల్ అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో విరోచిత పాత్ర పోషించిండు అందుకే నైజాం రజాకార్ గూండాలు చంపేసిండు ముస్లిం కదా అని చెప్పేసి ఊరుకోలే ఇటీవల పహల్గామ్ దాడి జరిగితే హిందూ ముస్లిం మత పంచాయతీగా తీర్చిదిద్దేటువంటి పని ఆర్ఎస్ఎస్ మతం శక్తులు చేశాయి కానీ అనేటువంటి ఒక యువకుడు ఏడుగురు టెర్రరిస్టులతోటి యుద్ధం చేసి వాళ్ళ తుపాకులు లాక్కొని యుద్ధం చేసి చివరికి తాను కూడా బలైపోయింది తను చంపేసి ఎవరు చంపిన చనిపోయినటువంటి వ్యక్తి ఎవరంటే ముస్లిం అట్లనే ఈ ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ముస్లింలు నడిపినటువంటి పోరాటం ఇందులో కులానికి ప్రస్తావన లేదు ఈ పోరాటంలో మీరు చూసి ఉంటారు ఈ పోరాటంలో నైజాం ముస్లిమే అయినా నైజాం ముస్లిమే అయినా ఇక్కడ దోపిడిదారులు అంత ఎవరు విష్ణు రామచంద్రారెడ్డి జన్నారెడ్డి ప్రతాపరెడ్డి విష్ణు ప్రతాపరెడ్డి ప్రతాప్ రెడ్డి ఎర్రబాడు దొరలు సూర్యాపేట దొరలు ఇట్లాంటి దొరలంతా ఎవరు వాళ్ళు వాళ్ళందరూ హిందువులు కాదా వాళ్ళందరూ కూడా ముస్లింలేనా వాళ్ళందరూ దోపిడీదారులు ఎవరిని పీడించారు ఏ ఆకృత్యాలకు పాల్పడ్డారు బట్టలూచిని బూడదీసి బతుకమ్మ వాడిచ్చింది ఎవరు ఈ ప్రాంతంలో అందుకని అట్లాంటి ఆకృత్యాలకు పాల్పడినప్పుడు ఈ దేశం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పీడిత జనం తిరుగుబాటు చేసినటువంటి ఈ పోరాటాన్ని వక్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు ఆ విష్ణు రామచంద్రారెడ్డి భూస్వామి ఆ జన్నారెడ్డి ప్రతాపరెడ్డి వాళ్ళు భూస్వాములే కానీ అదే తరగతిలో పుట్టిన వాళ్ళు పోరాటం చేశారు రావి నారాయణ రెడ్డి బద్దం ఎల్లారెడ్డి భీంరెడ్డి నరసింహారెడ్డి ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆరుట్ల కమలాదేవి మల్లు వెంకట నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం వీరనారి చిట్యాల ఐలం ఇట్లానే అనేక మంది అంటే ఆ తరగతిలో పుట్టిన వాళ్ళు ఆ తరగతిలో దొరతరానికి వ్యతిరేకంగా భూస్వామ్య పీడనకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరోచిత చరిత్ర ఈ పోరాటంలో అనేక మంది పాల్గొన్నారు వీరనారి ఐలమ్మ దొడ్డి కొమరయ్య షేక్ బందగి అనేక మంది ఉప్పలి మల్సూర్ ఇట్లాంటి వాళ్ళు అనేక మంది ధర్మభిక్షం అనేక మంది దీంట్లో పాల్గొన్నారు పోరాటంలో ఉన్నారు అందుకని ఈ పోరాటానికి మత ప్రస్తావన లేదు కుల ప్రస్తావన లేదు పీడిత వర్గాన్ని ఐక్యం చేసినటువంటి ఒక విరోచిత పోరాటం ఈ పోరాటం ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది సోవియట్లో లో ప్రచురించబడ్డటువంటి పోరాటం ఇది ఆ అక్కడ లయంలో ప్రచురించినటువంటి పోరాటం అందుకని ఇట్లాంటి గొప్ప పోరాటానికి మతం రంగి పులిమి రేపు సెప్టెంబర్ పదిహేడో తేదీన ఇది హిందూ ముస్లింల పంచాయతీ లాగా మారుతున్నారు నిజంగా హిందూ ముస్లింల పంచాయతీ అయితే పంతొమ్మిది వందల పదమూడులో హిందూ మహాసభ ఏర్పడింది ఎందుకు మీరు ప్రత్యక్షంగా పాల్గొనలేదు హిందువులే కదా నైజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్నది మీరు దాంట్లోకి వచ్చి ప్రాణాలు ఎందుకు ఇయ్యలేదు ఈ నాలుగు వేల మందిలో ఒక్క మనిషి అయినా ముస్లిం మీ మీ హిందూకు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడా ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఉన్నాడా బీజేపీ కార్యకర్త ఉన్నాడా ఎందుకు లేడో జవాబు చెప్పండి ఇప్పుడు మీరు ఎందుకు పాల్గొనలేదో చెప్పండి హిందువులందరూ ఇంత ఆకృత్యాలకు గురవుతుంటే మీరు ఎందుకు పాల్గొనలేదో చెప్పండి అని చెప్పి ప్రశ్నించేటువంటి ఈ సభ అంతే ఆర్ఎస్ఎస్ తొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడింది పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై వరకు జరిగింది మీరు ఎక్కడ పాల్గొన్నారు స్వాతంత్రోద్యమంలో పాల్గొనకు కూడా దేశభక్తులు అంటారు వీర తెలంగాణ సైద పోరాటంలో ముస్లింలకు వ్యతిరేకంగా జరుగుతున్నదే అయినప్పటికీ మీరు ప్రత్యక్షంగా పాల్గొనకుండానే ఇది హిందూ ముస్లిం పంచాయతీ ఎట్లా అంటారు అందుకని దీంట్లోనే మీరు చూడండి ఒక బీజేపీ నాయకుడు చెప్పాడు ఐలమ్మ ఎంత గొప్ప పాత్ర నిర్వహిస్తే ఏం చెప్పాడు ఆయన చిట్టెలుక పోరాటం అని చెప్పి చెప్పిండి దీన్ని అందుకని మిత్రులారా ఇట్లాంటి వాస్తవాల్ని వక్రీకరిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ పోరాటానికి వారసులు ఎవరు అని చెప్పేసి అంటే పక్క కులవక్ష వ్యతిరేక పోరాట సంఘంగా ఏం చెప్పదలుచుకుంది ఒకటి ఆనాటి ఆంధ్ర మహాసభ ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే నిజమైనటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి వారసులు అవుతారు తప్ప ఇట్లాంటి మతోన్మాదులకి మాట్లాడే హక్కు లేదు ఈ పోరాటం గురించి మతోన్మాదులకి మాట్లాడే హక్కు లేదు ఆ పోరాటంలో నేల కొరిగినటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు ఆ పోరాటాన్ని నడిపించినటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు ఆ పోరాటంలో ప్రతి మట్టి మనిషి ఎర్రజెండా ఎత్తి ఈ భూస్వాములకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి ఒక విరోచితమైనటువంటి ఈ పోరాటాన్ని స్మరించుకోవటానికే ఇది చెప్పాం ఇది మీకు ఒక రీసెర్చ్ లాగా ఉపయోగపడుతుంది చాలామంది యువతరం వచ్చారు కాబట్టి సావధానంగా జాగ్రత్తగా వినాలని చెప్పేసి మీరు ఈ పోరాటం గురించి వాస్తవాల్ని తెలుసుకోవాలి వక్రీకరించే వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈ చరిత్ర వాస్తవాల్ని వాస్తవంగా తెలుసుకోవటం కోసమే ఈ సెమినార్ నిర్వహించాం ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎండి అబ్బాస్ గారు మన ప్రధాన వక్త మల్లారెడ్డి గారు మాట్లాడతారు కానీ ముందు అబ్బాస్ గారు అట్లాగే జీరాములు గారు తర తల పది నిమిషాలు మాట్లాడతారు ఆ తర్వాత చివరిగా మల్లారెడ్డి గారు మాట్లాడతారు కాబట్టి ముందుగా ఎండి అబ్బాస్ గారు ఆవాజ్ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నారు